హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో కరేపాకు కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ఒక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ శనగపప్పు. మీరు కారం తినేదాన్ని బట్టి ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఒక కడాయిలో ఒక one to one and half spoon oil వేసుకొని ఈ దినుసులన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా మంచిగా మనము వేయించుకోవాలి కలర్. ఇందులో వెల్లుల్లి తినేవాళ్ళు, వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వెల్లుల్లి వేసుకోవట్లేదు. ఈ దినుసులన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో ఇంగువ వేసుకుందాము. ఇంగువ కూడా వేసుకొని బాగా వేయించుకుందాము. కరేపాకు కారం చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కోసారి ఏం కూర చేయాలో తెలీదు, కూరలు ఏమీ తినాలనిపించదు కదా, అలాంటి టైంలో మనం ఈ కరేపాకు కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ దినుసులన్నీ వేగిపోయిన తర్వాత కడిగేసి మంచిగా ఎండపెట్టుకున్న కరేపాకు వేసుకోవాలి. కొంచెం తడి ఉన్నా కూడా పర్వాలేదండి, మనం ఇక్కడ వేయిస్తాం కాబట్టి సరిపోతుంది. కరేపాకు మరీ ఎక్కువ వేయించుకోకూడదు, కొంచెం పచ్చిగా ఉన్నదైతేనే ఘాటు ఉండి బాగుంటుంది. లేకపోతే ఆ కరేపాకు ఫ్లేవర్ అంతా పోతుందన్నమాట ఎక్కువగా వేయించేస్తే. అందుకని లైట్గా జస్ట్ ఒక వన్ మినిట్ మనం ఇలా ఈ బాండీలో వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం చింతపండు వేసుకోవాలి. ఒక బిగ్ సైజ్ లెమన్ అంతా చింతపండు వేసుకోవాలి. తడి పెట్టిన చింతపండు వేసుకుంటే మనం మిక్సీ చేసుకునేటప్పుడు ఎక్కడ అట్లా ఉండిపోకుండా మొత్తం అంతా కూడా చక్కగా మిక్స్ అయిపోతుంది. సో ఇంతే, జస్ట్ ఒక వన్ మినిట్ మనం ఇలా మిక్స్ చే వేయించుకొని కరివేపాకుని ఇందులో చింతపండు వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఒకసారి కొంచెం మళ్ళీ అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీలో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత తిరమాత పెట్టుకోవాలి. తిరమాతకి నార్మల్గా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు మీరు ఇక్కడ కూడా కావాలనుకుంటే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు, నేను వేసుకోవట్లేదు. సో నేను కొంచెం గట్టిగా చేసుకున్నాను, ఆయిలే ఎక్కువ వేసుకుంటున్నాను నేను. మీరు కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు, కానీ వాటర్ తగిలితే మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కదా, అందుకని చెప్పేసి నేను వాటర్ వేసుకోలేదు. సో ఇప్పుడు ఈ తిరమాత మంచిగా వేగిపోయిన తర్వాత దీన్ని పచ్చళ్ళలో వేసేసుకున్నామంటే ఆహా, టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. నైట్ టైమ్స్ ఎప్పుడైనా కర్రీస్ లేవు అనుకున్నప్పుడు, లేదంటే ఏం కూర తినాలనిపించట్లేదు అనుకున్నప్పుడు ఇలా మంచిగా కొత్తి కరేపాకు కారం చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు తిరమాతను మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. తిరమాతను మొత్తం మిక్స్ చేసేసుకుంటే మనకి కరేపాకు కారం రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని, అన్నం వేడిగా ఉంది, చక్కగా ఇలా కరివేపాకు కారం కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా అన్నం మనం తింటూనే ఉంటాం అన్నమాట, అంత బాగుంటుంది. కడుపు ఎప్పుడైనా బాగాలేదు, స్టమక్ అప్సెట్ ఉందనుకున్నప్పుడు కూడా మనం ఈ కరివేపాకు కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఎప్పుడైనా కరివేపాకు మీ దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు, ఫ్రెష్గా దొరికింది అనుకున్నప్పుడు ఇలా కరివేపాకు కారం చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.